అందరికీ నమస్కారం. ఈరోజు మనం భక్తి సాహిత్యంలో ఒక గొప్ప స్థానమున్న తిరుప్పావై గురించి మాట్లాడుకుందాం. దీన్ని మనకందించిన గోదాదేవి అంటే Andal తల్లి భక్తి గురించి తెలుసుకుందాం. ఆమె ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒకానొక అత్యున్నతమైన ఘట్టం సంపూర్ణ శరణాగతి. అసలు భగవంతుని ముందు మన అహాన్ని, మన నేనుని పూర్తిగా విడిచిపెట్టడం ఎలా సాధ్యపడుతుంది? Andal తల్లి తన 30 పాశురాల ద్వారా శ్రీకృష్ణుణ్ణి చేరే మార్గాన్ని చాలా అందంగా చూపించింది. అయితే ఈ ప్రయాణంలో చాలామంది సాధకులను ఒక ప్రశ్న వేధిస్తూ ఉంటుంది. అదే, అడగడం నుంచి అర్పించడం వైపు మన ప్రయాణం ఎలా సాగాలి? దీనికి సమాధానమే మన తిరుప్పావైలోని ఈ 23వ పాశురం. తిరుప్పావైలో ఒక్కో పాశురం ఒక ఆధ్యాత్మిక మెట్టులాంటిది. ఇప్పటిదాకా గోపికల రూపంలో Andal తల్లి చేసిన ప్రయాణానికి పరాకాష్ఠ ఈ 23వ పాశురం మారిమలై ముళంజిల్. ఇది ప్రయాణానికి ముగింపు కాదు, ఒక శిఖరాగ్రమనమాట. ఇక్కడ మనం గమనిస్తే వాళ్ల స్థితిలో ఒక అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. అంటే కేవలం అనుగ్రహం కోసం ఎదురుచూసే స్థాయి నుంచి ఇప్పుడు సంపూర్ణ శరణాగతి అనే స్థితికి చేరుకున్నారన్నమాట. ఇది వాళ్ల భక్తి ఎంత పరిపక్వత చెందిందో చూపిస్తుంది. సరే, ఇప్పుడు మనం ఆ పాశురంలోని మాటల సారాంశమేంటో ఒకసారి చూద్దాం. చూట్టానికి చాలా సరళంగా అనిపించే ఈ పదాల్లో ఎంత లోతైన భావం దాగి ఉందో మనకే అర్థమవుతుంది.
ఈ మాటల్లోని ఆర్ద్రతను ఒక్కసారి గమనించండి. ఇక్కడ అహంకారానికి తావులేదు, కోరికలకు చోటులేదు, కేవలం స్వచ్ఛమైన ప్రేమ, సేవ, అంతే.
ఈ పాశురంలోని ప్రతి పదం వెనుక ఒక లోతైన ఆధ్యాత్మిక అర్థం దాగి ఉంది. ఆ అందమైన తమిళ పదాల వెనుక ఉన్న అసలైన అంతరార్థం ఏంటో మనమిప్పుడు ఒక్కొక్కటిగా విడమరిచి చూద్దాం. అంటే చూడండి, శరణాగతిలో ఇది మొదటి మెట్టు అన్నమాట. భగవంతుడికి అపారమైన శక్తి ఉందని, కొన్నిసార్లది మన కంటికి కనపడకపోయినా ఉందని గుర్తించడం, ఆ మహత్తర శక్తి ముందు మనం ఎంత అల్పులమో ఒప్పుకోవడమే ఇది. ఇక్కడ మోకరిల్లడం అంటే శారీరకంగా ఓడిపోయి వంగడం కాదు. ఇది ఆధ్యాత్మికంగా మన గర్వాన్ని, అహంకారాన్ని వదిలేసే ఒక గొప్ప చర్య. ఇక్కడ నిజంగా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఇది భక్తిని బయటి ఆచారాల నుంచి మన లోపల శుద్ధివైపు మళ్లిస్తుంది. అంటే మనం అర్పించాల్సింది ఖరీదైన వస్తువులు కాదు, మన స్వచ్ఛమైన మనసు.
ఇక్కడే అసలైన భావోద్వేగం మనకు కనిపిస్తోంది. ఇవి బాధతో వచ్చే కన్నీళ్లు కానే కాదు. హృదయపూర్వకంగా దేవుడితో మనసు కలిసినప్పుడు, ఆ ప్రేమతో, ఆ భక్తితో మన ప్రమేయం లేకుండానే పొంగిపొర్లే ఆనంద బాష్పాలు ఇవి.
ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, గోపికలు ఇప్పుడు ఏమీ అడగట్లేదు. వాళ్ల ఏకైక కోరిక ఆ భగవంతుడి సేవ చేసుకోవడం మాత్రమే. భక్తిలో ఇదే అత్యున్నత స్థాయి.
ఇలా ఒక్కో ప్రతీకను అర్థం చేసుకుంటూ వెళితే ఈ సంకేతాలన్నీ కలిసి శరణాగతి అంటే ఏంటో మనకొక సంపూర్ణ చిత్రాన్ని అందిస్తాయి. అదే ఈ పాశురం యొక్క అసలైన సందేశం.
చూడండి, ఈ నాలుగు దశలు ఈ పాశురం మనకు ఎంత అద్భుతంగా వివరిస్తోందో! ఇది ఒక క్రమపద్ధతిలో మనల్ని పరిపూర్ణత వైపు నడిపించే ఒక గొప్ప మార్గం.
కాబట్టి ఇక్కడ కీలకమైన విషయమేంటంటే, గోపికలు వరాలు, ప్రాపంచిక సుఖాలు అడిగే స్థాయి నుంచి కేవలం ప్రేమను, సేవను మాత్రమే కోరుకునే స్థాయికి పరివర్తన చెందారు. భక్తి అంటే ఇవ్వడం పుచ్చుకోవడం కాదు, మనల్ని మనం మార్చుకోవడం.
సరే, ఇంత గొప్ప ప్రాచీన జ్ఞానాన్ని మన ఈనాటి సవాళ్లకు ఎలా అన్వయించుకోవచ్చో చూద్దాం. మన జీవితాల్లో దీనికున్న ప్రాముఖ్యతేంటో తెలుసుకుందాం.
ఉదాహరణకి, కెరీర్లో ఏం చెయ్యాలో దారి తెలియక అయోమయంలో ఉన్నామనుకోండి, లేదా ఒక బంధంలో చిక్కుకుపోయి సతమతమవుతున్నాం. అప్పుడు అంతా నేనే చూసుకోవాలి, నేనే కంట్రోల్ చెయ్యాలి అనే అహాన్ని పక్కన పెట్టి, ఇది నావల్ల కాదు, నువ్వే దారి చూపించు అని ఆ పైవాడికి వదిలేయడమే ఈ పాశురం మనకు నేర్పేది. ఇది బలహీనత అస్సలు కాదు. నిజానికి ముందుకు వెళ్లడానికి సరైన దారిని కనుగొనే ఒక శక్తివంతమైన మార్గం.
ఆ క్షణంలో మన అహాన్ని వదిలేయడమంటే ఓడిపోవడం కాదు. నిజానికి మన భుజాలపై ఉన్న పెద్ద భారాన్ని దించుకోవడంలాంటిది. అంతా నేనే చూసుకోవాలి అనే ఒత్తిడి నుండి బయటపడి మనసును ప్రశాంతంగా ఉంచుకుని సరైన మార్గాన్ని కనుగొనే విధానమది.
చివరిగా వారు కోరుకున్నది ఏదీ లేదు. వారు కోరుకున్నది ఒక్కటే, శ్రీకృష్ణుని పాదాల దగ్గర సేవ. అదే నిజమైన భక్తి, అదే నిజమైన జీవితం. ఈ అద్భుతమైన ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం.